పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో ఈ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడే ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మే పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీ జీవితంలో ఏ విధమైన మేలు చూడలేకపోతున్నారా? మీరు చేసే ప్రతి పనికి కూడా ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయా? ఎంత ప్రయత్నిస్తున్నా కూడా అంతా కూడా నింద అవమానమే ఎదురవుతూ ఉన్నదా? ఎటు వెళ్ళినా కూడా దారులు మూయబడినట్లు కనిపిస్తూ ఉన్నాయా? ఎంత మంచిగా ఉన్నా సరే కీడు ఎదురవుతున్నదా? అయితే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అసలు మిమ్మల్ని పిలిచింది ఎందుకు తెలుసా? మనల్ని పిలిచిన వాడు నమ్మదగినటువంటి వాడు. హల్లెలూయా. ఆశీర్వాదానికి వారసులగుటకే దేవుడు మిమ్మల్ని పిలిచాడు పిలిచాడు. ఆశీర్వాదానికి వారసులు మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు మీ జీవితంలో ఎదురవుతున్న పరిస్థితిని బట్టి డిసప్పాయింట్ అవ్వద్దు. మనకి దేవుడు వాగ్దానం చేశాడు, మీరు ఆశీర్వాదానికి వారసులు అని చెప్పి. అబ్రహాము మరి అలాగే అబ్రహాం మన తండ్రి అయినాడు. అబ్రహాం ఆశీర్వదించబడినటువంటి వ్యక్తి, అబ్రహాం బిడ్డలం కాబట్టి మనం ఆశీర్వాదానికి వారసులం. అలాగే యోసేపుకు దేవుడు దర్శనమిచ్చాడు, ఒక ఉన్నతమైన స్థితిని చూపించాడు, ఒక సింహాసనం చూపించాడు. కానీ పరిస్థితులు చూసినట్లయితే చాలా ప్రతికూలంగా ఎదురవ్వాయి. యోసేపు యొక్క గమ్యాన్ని చేరకుండా ఆపాలని చెప్పి వాళ్ళ అన్నదమ్ములు అతన్ని కొట్టి చంపి పడేయాలనుకున్నారు. కొట్టేసేసి గోతిలో పడేశారు. పిల్లలు గమనించాలి. యోసేపు యొక్క జీవితాన్ని ముగించాలని, యోసేపుని సర్వనాశనం చేయాలని సొంత అన్నదమ్ములే రక్త సంబంధులే యోసేపుని చంపి గోతిలో పడేశారు. హల్లెలూయా. వింటున్నారా? కానీ యోసేపు అన్నలను దూషించలేదు, ద్వేషించలేదు, కీడుకు ప్రతి కీడు చేయలేదు. యోసేపుని పోతీఫరు భార్య హింస పెట్టింది, మరి ఎంతో ఇబ్బంది పెట్టింది, జైలుకు వెళ్ళటానికి కారకురాలైంది. కానీ యోసేపు ఎప్పుడు కూడా పోతీఫరు భార్య మీద ఏ విధమైన కక్ష సాధింపు చర్యలు చేయలేదు. యోసేపుని ఆ జైలు అధికారి ఎంతో బాధ పెట్టాడు, ఇబ్బంది పెట్టాడు, మరి చాలా హింసను అనుభవించాడు. వీరందరి విషయాల్లో యోసేపు ప్రవర్తించిన తీ తీరును చూస్తే ఇక్కడ ఈ యొక్క వాక్యం యోసేపు జీవితంలో నెరవేర్చబడుతుంది. ఆశీర్వాదానికి వారసులవటానికి దేవుడు నన్ను పిలిచాడు కాబట్టి నేను కీడుకు ప్రతి కీడైనను, దూషణకు ప్రతి దూషణ నేను చేయను. నా అన్నలను నన్ను నిందించారు, నేను నిందించను. నా అన్నలను నన్ను దూషించారు, నేను దూషించను అని చెప్పి ఆల్రెడీ మనసులో తీర్మానం చేసుకున్నాడు. కాబట్టి ఎవరు ఎంత ఇబ్బంది పెట్టినా అది వాళ్ళ తత్వం, నా తత్వం అది కాదు. నా తత్వం ప్రేమించడం, నా తత్వం క్షమించడం, నా తత్వం అభివృద్ధి చెందడం, నా తత్వం ఎప్పుడు కూడా సింహాసనం వైపు చూడటమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా గురి అది, నా గమ్యం అది. నేను వెళ్ళే దారిలో గోతిలో పడ్డా, నేను వెళ్ళే దారిలో జైల్లో పడ్డా, నేను వెళ్ళే దారిలో నిందలో పడ్డా, ఇవన్నీ కూడా శాశ్వతం కాదు. నేను వెళ్ళే దారిలో ఇవన్నీ కూడా ఒక విధమైనటువంటి మరి ఆటంకాలు మాత్రమే.
కాబట్టి నా గమ్యాన్ని ఆపడం ఎవరి తరమో కాదు. నా యొక్క గోల్ని రీచ్ అవటానికి నేను ప్రయాణం చేస్తుండగా నన్ను ఏది ఆపలేదు. హల్లెలూయా. యోసేపు యొక్క మరి గమ్యాన్ని చేరుకోవటంలో అన్నదమ్ములు ఆపలేకపోయారు. యోసేపు జీవిత గమ్యంలో ఆ యొక్క గొయ్య ఆయన ఆపలేకపోయింది. ఆ గొయ్యతో ఆయన జీవితం ఆగిపోలేదు. ఆ గోతిలోంచి లేవగలిగాడు. ఆ గోతి నుంచి బయటపడేలా చేశాడు దేవుడు, మళ్ళా నడిపించాడు. హల్లెలూయా. యోసేపు గమ్యాన్ని చేరటానికి పోతీఫర్ భార్య అడ్డుపడలేకపోయింది. యోసేపు గమ్యాన్ని చేరటానికి మరి అన్నదమ్ములు ఆటంకపరిచినా కానీ ఆటంకపరిచారేమో కానీ అడ్డుగా లేకపోయారు, అడ్డుకోలేకపోయారు, వాళ్ళు ఆపలేకపోయారు. దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానాన్ని నెరవేర్చడానికి దేవుడు ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నువ్వు ప్రయత్నం చేయాలి. నువ్వు దేవుని గురి వైపు చూస్తూ ఉండాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి గురినే కలిగి ఉండాలి ఎప్పుడు కూడా. మనుషులు ఆటంకపరిచిన, మనుషులు అభ్యంతరపరిచిన, మనుషులు అవమానించిన, నిందించిన నీ జీవితం ఆశీర్వాదానికి వారసులు అవటానికి దేవుడు నిన్ను పిలిచాడు. హల్లెలూయా. నమ్మిన వారంతా ఇప్పుడే పొందుకుందరు గాక. నమ్మిన వారంతా ఈ వర్తమానం వినిచి ఉండగా నేను ఆశీర్వాదానికి వారసుడైనటువంటి వ్యక్తిని. నువ్వు ఎవరికి వారసుడురా? నీ నాన్న ఎవరు? మీ నాన్నకున్న ఆస్తి అంతా నీదే అంటారు కదా. అలాగే మన యేసయ్య ఆశీర్వదించాడు మనల్ని. దేవునికి స్తోత్రం. మనల్ని అబ్రహాము ద్వారా అబ్రహాం ఆశీర్వాదానికి మనం వారసులుగా చేశాడు మన యేసయ్య. కాబట్టి మనం ఆశీర్వదించబడినటువంటి వాళ్ళం, మనం దీవించబడినటువంటి వాళ్ళం, మనం ఆశీర్వాదానికి వారసులం. In the name of Jesus. Hallelujah. ఎవరైతే నమ్ముచూ ఉన్నారో ప్రతి వారు కూడా ఆశీర్వాదానికి వారసులు. నువ్వు ఆశీర్వాదానికి వారసుడైనటువంటి జర్నీలో నువ్వు వెళ్తూ ఉన్నావు. కాబట్టి నువ్వు వెళ్తున్న జర్నీలో యోసేపు వలె గోతిలో పడ్డావేమో, యోసేపు వలె నిందలో మరి ఆ పోతీఫరు భార్య లాంటి అవమానం చేత ఆ యొక్క నింద నీ మీద పడి నువ్వు ఈ రోజున బంధకాల్లో బందీలుగా ఉన్నావేమో. కాబట్టి దేవుడు నిన్ను ఈ బంధకాల నుంచి విడిపిస్తున్నాడు. ఈ ఆర్థిక సమస్యలని బంధకాల నుంచి, అప్పుల సమస్యలని గోతిలో నుంచి నిన్ను లేపుతూ ఉండటం మళ్ళీ దేవుడు నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. నడిచి కొంతకాలం మరలా ఈ పోతీఫరు భార్య లాంటి మనుషులు నీకు ఎదురవటం వల్ల నిందలో, అవమానంలో, జైల్లో, బంధకాల్లో చిక్కుకున్నావేమో. వాటన్నిటి నుంచి విడిపించి దేవుడు వాగ్దానం చేసినటువంటి వాగ్దానాన్ని ఆశీర్వాదానికి వారసులుగా చేయాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. అది కూడా నీ గురి గమ్యం అయి ఉండాలి. నీ గమ్యం నువ్వు ఉన్నటువంటిది గమ్యం కాదు, నువ్వు ఉన్నటువంటి ప్రదేశం నువ్వు గమ్యం కాదు. అది వెళ్ళేటువంటి మార్గంలో నువ్వు ఒక మరి స్టేషన్ దగ్గర ఆగ ఆగవలసిన పరిస్థితి, ఆటంకపరిచి ఉండొచ్చు. సాతానుగాడో లేకపోతే మనుషులు లేకపోతే పరిస్థితులు ఏవో నిన్ను ఆటంకపరిచి అక్కడ ఆపినట్లు అవ్వచ్చు. యోసేపు పదమూడు సంవత్సరాల జర్నీలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా పదమూడు సంవత్సరాలు వాటన్నిటిని తట్టుకుంటూ, గెంటుకుంటూ, నెట్టుకుంటూ, తప్పించుకుంటూ, తొక్కుకుంటూ యేసు నామంలో ముందుకొచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమ్యం చేరేంత వరకు నిరీక్షణ కోల్పోలేదు. గమ్యం చేరాక కూడా నిరీక్షణ కోల్పోలేదు. దేవుని మీద ఉన్న గురిని తప్పించుకోలేదు. హల్లెలూయా. ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా గురి గమ్యం యేసయ్యగా కలిగి ఉన్నాడు. కాబట్టి ఎప్పటికీ ఓడిపోయినటువంటి వాడిగా లేదు. ఏ సమస్య అయితే యోసేపును ఆటంకపరచాలనుకుందో సమస్యలు ఓడిపోయి యోసేపు ముందు గొయ్యి తలదించుకుంది, యోసేపు ముందు జైలు తలదించుకుంది, యోసేపు ముందు పోతీఫర్ భార్య తలదించుకుంది. కానీ యోసేపు మాత్రం ఇప్పుడు తల ఎత్తుకున్నాడు. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. గోతిలో ఉన్నా సరే ధైర్యంగా ఉంటాడు, జైల్లో ఉన్నా సరే ధైర్యంగా ఉంటాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒంటరిగా ఉన్నా సరే ధైర్యంగా ఉంటాడు, ఏమీ లేకపోయినా సరే ధైర్యంగా ఉంటాడు, పేదరికంలో ధైర్యంగా ఉంటాడు, మరి ఎటువంటి అవమానాలు వచ్చినా కూడా ధైర్యంగా ఉంటాడు. ఎందుకంటే గురి గమ్యం కలిగినటువంటి వాడు, యేసయ్యను గురిగా కలిగినటువంటి వాడు, ఈ నిందను అవమానాన్ని నిర్లక్ష్యం చేసేటువంటి వాడు, ప్రతి సమస్యను నిర్లక్ష్యం చేసేటువంటి వాడు. మనం ఉన్న పరిస్థితి మన గమ్యం కాదు, మనం చేస్తున్నటువంటి ప్రయాణంలో ఇది ఒక భాగం మాత్రమే. కాబట్టి మనం ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మీరు నిందలు, అవమానాలు, యోసేపు వలె గోతులు, జైల్లో, బంధకాల్లో బందీలుగా మనుషుల చేత మోసం చేత నిందించబడుతూ బాధపడుతూ మీరు ఉన్నట్లయితే కొంతకాలం అది ఉండదేమో, కానీ శాశ్వతంగా అది పరిస్థితి మీ ఫైనల్ కాదు. మీ గొ మీ గొయ్య మీ ఫైనల్ కాదు, మీ యొక్క జైలు మీ ఫైనల్ జీవితానికి ముగింపు కాదు అవి. అవన్నీ కూడా నీ యొక్క ఆ యొక్క గమ్యం చేరడానికి స్టెప్స్ మాత్రమే. ఇవన్నీ కూడా నీ గురి గమ్యం చేరడానికి ఇవన్నీ ఒక స్టెప్స్ అనమాట, ఒక మెట్లు అనమాట. దేవునికి స్తోత్రం. నీ విజయానికి మెట్లు ఇవన్నీ కూడా, నువ్వు గమ్యం చేరడానికి ఇవన్నీ మెట్లు. కాబట్టి ఈరోజు నువ్వు నిందించబడుతున్నావా, అవమానపరచబడుతున్నావా, నీ జీవితంలో ఏది ఏమైనా సరే ఆశీర్వాదానికి వారసులవటానికే మీరు పిలువబడితే ఈ సత్యాన్ని గమనించాలి. ఆశీర్వాదానికి వారసులవటానికి మీరు పిలువబడుతున్నారు, మీరు పిలువబడ్డారు. కాబట్టి మీ పిలుపుని మీరు గమ్యాన్ని మర్చిపోవద్దు. మీ గమ్యాన్ని, మీ పిలుపుని మీరు ఎవరు కూడా మర్చిపోవద్దు. యేసయ్య మీ పట్ల గొప్ప ప్రణాళిక, గొప్ప ఉద్దేశం కలిగినాడు. మీ పట్ల గొప్ప ఉద్దేశం కలిగినాడు, గొప్ప గురి కలిగి ఉన్నాడు, ఆ గమ్యం కలిగి ఉన్నాడు, గొప్ప ఆశీర్వాదం మీ కొరకు ఆల్రెడీ దాచించాడు. నువ్వు వారసుడవు, నువ్వు స్వతంత్రించుకోవాలి, నువ్వు ప్రయత్నించాలి, నువ్వు స్వతంత్రించుకోవాలి, నువ్వు గమ్యం వైపు పరుగులు తీస్తూ ఉండాలి, గమ్యం వైపు గురి కలిగి నువ్వు పరుగులు తీస్తూ ఉండాలి. నిందను అవమానాన్ని నిర్లక్ష్యం చేయాలి. In the name of Jesus, hallelujah. నువ్వు ఆగిపోవద్దు, సాగిపోవాలి. నిన్ను పట్టేటువంటి శ్రమలను బట్టి, నీకు వచ్చేటువంటి ఇబ్బందులు బట్టి, మనుషుల మాటలను బట్టి, మనుషుల నిందలను బట్టి నువ్వు ఆగిపోవద్దు. హల్లెలూయా. నువ్వు నీతిగా జీవిస్తున్నా కూడా నిందలు అనుభవిస్తున్నట్లయితే దయచేసి డిసప్పాయింట్ అవ్వద్దు, డిస్కరేజ్మెంట్ అవ్వద్దు. నిందను గొప్ప భాగ్యంగా ఎంచుకుని ముందుకు సాగిపోతాం. కాబట్టి నువ్వు ముందుకు సాగిపోతున్నప్పుడు ఎటువంటి గొయ్యని నాపలేదు, ఎటువంటి జైలుని నాపలేదు, ఎటువంటి పోతీఫరు భార్యని నాపలేదు. నీ బంధువులు, నీ స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వారు, నీకు వ్యతిరేకంగా రూపించబడిన ఎవరు కూడా నిన్ను ఆపలేరు. హల్లెలూయా. నీ గమ్యం చేరేంత వరకు యేసయ్య నీకు తోడుగా ఉంటాడు. యోసేపునకు తోడై ఉన్న దేవుడు ఈరోజు నీకు తోడుగా ఉంటాడు. యోసేపునకు తోడైండి నిందలో, అవమానంలో, గోతులో, జైల్లో, బంధకాల్లో, శ్రమల్లో అన్నట్లుంచి విడిపించి గమ్యం చేరేంత వరకు యోసేపుకు తోడై ఉన్నాడు. గమ్యం చేరాక యోసేపును హెచ్చించాడు, గొప్పవానిగా చేశాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ రోజున నువ్వు వెళ్తున్నటువంటి ప్రతి పరిస్థితిలో యేసయ్య నీకు తోడుగా ఉండి నిన్ను విడిపించి నీ గమ్యం చేర్చేంత వరకు గమ్యం చేర్చి నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడుతున్నాడు. యేసయ్య ఉద్దేశం నిన్ను ఆశీర్వాదానికి వారసులుగా చేయాలన్నది. ఆ మార్గంలో ఈరోజు నువ్వు నింద అనిపిస్తున్నావేమో, బాధ అనిపిస్తున్నావేమో, శ్రమ అనిపిస్తున్నావేమో, అప్పులు, అనారోగ్యం, పేదరికం, ఒంటరితనం, గొడ్రాలితనం, మానసిక ఒత్తిళ్ళు, కృంగుదల ఇవన్నీ అనుభవిస్తున్నట్లయితే ఇవేమి శాశ్వతం కాదు. ఒకవేళ నీ జీవితంలో ఇవి గత కొన్ని సంవత్సరాలుగా ఏడిపిస్తున్నట్లయితే యోసేపు జీవితంలో పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళా ఆ పరిస్థితిని చూడలేదు. హల్లెలూయా. పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళా యోసేపుకి ఏ విధమైన పోతీఫరు భార్య ఎదురు కాలేదు. పదమూడు సంవత్సరాల తర్వాత యోసేపుకి మళ్ళీ ఏ విధమైనటువంటి మూర్ఖమైనటువంటి అన్నలు ఎదురు కాలేదు. ఎదురువారు కానీ ఎవరైతే మూర్ఖంగా ప్రవర్తించారో వాళ్ళే మంచివారిగా మారిపో మారిపోయారు. హల్లెలూయా. ఎవరైతే ద్వేషించారో వాళ్ళే ప్రేమించడం మొదలుపెట్టారు. ఎవరైతే ప్రతికూలంగా ఉన్నారో వాళ్ళే అనుకూలంగా మార్చబడ్డారు. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో ఇది పదమూడో సంవత్సరం అని నువ్వు గమనించు. పదమూడు సంవత్సరాలు ముగింపు సంవత్సరం నీకు జీవితంలో ఇంతవరకు ఏదైతే నీ నాటకం పరిచిందో అదే నీకు అనుకూలంగా మార్చబడుతుంది. ఇంతవరకు ఏదైతే నీకు గొయ్యిగా ఉందో అదే సింహాసనంగా మార్చబడుతుంది. I mean, ఇంతవరకు నీ జీవితంలో ఏదైతే జైలుగా ఉందో అదే నీ జీవితానికి ఒక సింహాసనంగా మార్చబడుతుంది. In the name of Jesus. నమ్మినటువంటి వారంతా కూడా స్వతంత్రించుకుందరు గాక, పొందుకుందరు గాక. ఆమెన్.